Jagan తాజా వ్యూహంతో బాబుకు ముందు నొయ్యి వెనక గొయ్యి. ysrcp అధ్యక్షుడు జగన్ tdp ని chandrababu ని ఇరకాటంలో పెట్టాలని చూస్తున్నారా అంటే అవును అనే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తాజాగా జగన్ చేసిన ప్రకటనే దానికి కారణం. ఇప్పుడు వైసీపీ అధినేత నిర్ణయం tdp తో పాటు అన్ని రాజకీయ పార్టీలలో కూడా చర్చనీయాంశం అయ్యింది. ఇంతకీ అసలు జగన్ చేసిన ప్రకటన ఏంటి, tdp ఎందుకు అంతలా టెన్షన్ పడుతుంది అంటే, ఇప్పటికే ఏపీకి ప్రత్యేక హోదా కోసం ఢిల్లీలో ఆందోళనలు చేస్తున్న వైసీపీ మరో అడుగు ముందుకేసి తమ పార్టీ ఎంపీలు పార్లమెంట్ సమావేశాలు చివరి రోజున రాజీనామాలు చేస్తారు అని ysrcp అధ్యక్షుడు జగన్ ప్రకటించారు. అంతేకాదు, రాజీనామాలతో పాటు ప్రత్యేక హోదా కోసం ఎంపీలు ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు అని జగన్ స్పష్టం చేశారు.
మన ఎంపీలంతా పార్లమెంట్ చివరి రోజున, ఆఖరి రోజున మన ఎంపీలు, chandrababu నాయుడు గారు ఎంపీలు రాజీనామా చేసినా చేయకపోయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీలంతా మొత్తం రాజీనామా చేస్తారు పార్లమెంటు చివరి రోజున. ఆ తర్వాత రాజీనామా చేసిన తర్వాత నేరుగా మన పార్టీ ఎంపీలు ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆస్తి అయిన ఢిల్లీలో ఉన్న ap bhavan కు పోతారు నేరుగా. అది ap bhavan ఆంధ్రప్రదేశ్ ఆస్తి. మన ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పార్లమెంటు చివరి రోజున రాజీనామాలు చేసి ఆ తర్వాత మన ఎంపీలు నేరుగా ap bhavan కు పోతారు. ap bhavan కు పోయి ఆ తర్వాత మన ఎంపీలు అక్కడే ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
రాజీనామాలు చేస్తారు అని జగన్ గతంలోనే ప్రకటించినా ఇప్పుడు ఎంపీలు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు అనడంతో అన్ని పార్టీలకు టెన్షన్ పట్టుకుంది. ఢిల్లీలోని ap bhavan లో వైసీపీ ఎంపీలు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారని జగన్ ప్రకటించారు. అదే ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి chandrababu కి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. దానికి కారణం ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద, పార్లమెంట్ భవన్ వద్ద దీక్ష చేయకుండా ap bhavan లో ఎంపీలు దీక్ష చేస్తారు అనడంతో ఇప్పుడు రాజకీయ వర్గాలలో పెద్ద చర్చ జరుగుతుంది. వైసీపీ ఎంపీల ఆమరణ దీక్షకి ap bhavan నే జగన్ ఎంచుకోవడం వెనుక పెద్ద వ్యూహమే ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ap bhavan అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినది. అందులో నిరసనలు, ఆందోళనలు చేసేందుకు అనుమతి లేదు. అటువంటిది ఏకంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం అంటే సాధ్యం అయ్యేది కాదు. వైసీపీ ఎంపీలు ap bhavan లో దీక్ష చేస్తారు అంటే ap cm chandrababu ఒప్పుకునే ప్రసక్తే లేదు. సీఎం ఒప్పుకోకపోతే రాష్ట్రంలో chandrababu పై వ్యతిరేకత మరింత పెరుగుతుంది అని వైసీపీ అధ్యక్షుడు జగన్ వ్యూహంగా తెలుస్తుంది. వైసీపీ అధినేత జగన్ తీసుకున్న ఆమరణ నిరాహార దీక్ష నిర్ణయం tdp ప్రభుత్వానికి పెద్ద టెన్షనే తెచ్చిపెట్టింది. ప్రభుత్వ భవన్లో ఆమరణ నిరాహార దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదు. ఇప్పుడు అదే ఫాలో అయ్యి అనుమతి ఇవ్వకపోతే ప్రజల్లో tdp ప్రభుత్వంపై మరింత వ్యతిరేకత పెరుగుతుంది. ఒకవేళ ఈ కారణంతో ప్రభుత్వం వైసీపీ ఎంపీల దీక్షకు అనుమతి ఇస్తే tdp ఎంపీలు ఆమరణ నిరాహార దీక్ష ఎందుకు చేయడం లేదు అనే విధంగా ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావాలన్నది జగన్ వ్యూహంగా కనిపిస్తుంది. మొత్తానికి జగన్ చేసిన ప్రకటనతో రాజకీయ వర్గాలలో పెద్ద చర్చ నడుస్తుంది. ఇక ap cm chandrababu పరిస్థితి అయితే జగన్ తాజా నిర్ణయంతో ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారయ్యింది. మరి వైసీపీ ఎంపీలు ap bhavan లో ఎలా దీక్ష చేయబోతున్నారు, దీనికి tdp ఎలా కౌంటర్ ఇస్తుంది అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాలి. మొత్తానికి నలభై ఏళ్ల రాజకీయ చతురుడైన chandrababu కి జగన్ చుక్కలు చూపిస్తున్నారు. మరి దీన్ని chandrababu ఎలా తిప్పి కొడతారో చూడండి. ప్రస్తుతానికైతే జగన్ కొత్త ఎత్తుకు chandrababu tdp చిత్తైంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.